Hello friends, welcome back to my channel. Friends, మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్లోకి వచ్చినట్టయితే నా ఛానల్లో వీడియోస్ అని చూడండి. అవి కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఆ తర్వాత నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు రావాలనుకుంటే నోటిఫికేషన్ బార్ని ఆల్లో పెట్టుకోండి. Thank you friends. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి.
ఫ్రెండ్స్, ఈరోజు మీకు నేను ఆనందపురం ఫ్లైఓవర్ని చూపించబోతున్నాను. యాక్చువల్గా లాస్ట్ టైం మీకు ఆనందపురం ఫ్లైఓవర్ని చూపించాను, కానీ ఏమైందంటే నేను జస్ట్ కార్లో వెళ్తూ ఆనందపురం ఫ్లైఓవర్ ఓపెన్ అయిందని చెప్పేసి ఒక వీడియో చేశాను అంతే. కానీ ఇప్పుడైతే మీకు ప్రతి వ్యూ చూపిస్తాను ఆనందపురం ఫ్లైఓవర్ది. తర్వాత ఎక్స్ప్లెయిన్ కూడా చేస్తాను ఎలా వెళ్ళాలని చెప్పేసి. యాక్చువల్గా నేనైతే మన విశాఖపట్నం నుంచి టువర్డ్స్ శ్రీకాకుళం వైపు వెళ్తున్నాను అనమాట. వెళ్తున్నప్పుడు మనకి లెఫ్ట్ సైడ్లో ఒక రూట్ ఉంటుంది. లెఫ్ట్కి వెళ్తే మనం పెందుర్తి అనకాపల్లి వెళ్తాం. కానీ ఫ్యూచర్లో ఎలా వెళ్తేనే శ్రీకాకుళం వెళ్తాం. ఈ వే క్లోజ్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎందుకో మీకు కొంచెం ముందుకెళ్ళాక చెప్తాను. సో చూసారు కదా, లెఫ్ట్ సైడ్లో మొత్తం అది Anakapalli to Anandapuram express highway, six line express highway అనమాట. యాక్చువల్గా అది ఎన్హెచ్ సిక్స్టీన్లోకి వస్తుంది. కొత్త కన్స్ట్రక్ట్ చేసిన ఎన్హెచ్ సిక్స్టీన్లోకి వస్తుంది అనమాట. ఒకవేళ అలా వచ్చిందంటే మనకి ఎన్హెచ్ సిక్స్టీన్ మారిపోతుంది, రూట్ మారిపోతుంది. మన విశాఖపట్నం సిటీ ట్రాఫిక్ అవాయిడ్ చేయడానికి మనకి ఎక్స్ప్రెస్ హైవే అయితే కన్స్ట్రక్షన్ చేశారు. సో మనం ముందు చూసుకున్నట్టయితే ఇక్కడ ఎంట్రన్స్ చూసారా, మొత్తం క్లోజర్లో ఉందన్నమాట. ఆ రైట్ సైడ్ నుంచి మనకి వెహికల్స్ వెళ్తున్నాయి. ఈ లెఫ్ట్లో కూడా అటు నుంచి వచ్చే వెహికల్స్ వస్తున్నాయి, అనకాపల్లి నుంచి వచ్చే వెహికల్స్ అయితే అలా వస్తున్నాయి అనమాట. కానీ అక్కడ మనకి ఒక అప్లో ఎక్కింది చూసారా, అది మనం బాగా అబ్జర్వ్ చేసినట్టయితే అది ఫ్యూచర్లో క్లోజ్ చేసేలా ఉందన్నమాట. సో అందుకని చెప్పేసి ఇది క్లోజ్ చేసి నెక్స్ట్ కింద నుంచి వచ్చే వెహికల్స్ని డైవర్ట్ చేస్తారు. తర్వాత మనం రిటర్న్ వచ్చి మీకు చూపిస్తాను. అది ఎలా ఉంటుందంటే మనం టువర్డ్స్ అనకాపల్లి వెళ్ళాలంటే ఇలా డైరెక్ట్గా హైవే మీద నుంచి వెళ్ళిపోవచ్చు. ఆ రైట్ సైడ్లో మనం సర్వీస్ రోడ్ వేస్తున్నారు. ఆ సర్వీస్ రోడ్ నుంచి వెళ్తే మనం విశాఖపట్నం వెళ్తాం. అదే మనం అన్ విశాఖపట్నం నుంచి అనకాపల్లి వెళ్ళాలంటే అక్కడ నుంచి కింద నుంచి లెఫ్ట్ తీసుకోవాలి, అది కూడా మీకు చూపిస్తాను. అలా కాకుండా మనం స్ట్రైట్ టువర్డ్స్ శ్రీకాకుళం వెళ్ళాలన్నా కూడా అక్కడ నుంచి డైవర్షన్ తీసుకోవాలి. అది కూడా కొత్తగా రూట్ డిజైన్ ఉంది, అది కూడా మీకు చూపిస్తాను. సో మనం అయితే ఇప్పుడు ఆనందపురం ఫ్లైఓవర్ దిగుతున్నాము. రైట్ సైడ్లో ఉన్న మొత్తం అంతా ఆనందపురం అనమాట. ఆనందపురం ఏరియాని కవర్ చేద్దాం అనుకున్నాను, కానీ ఆనందపురం నుంచి నాకు సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉంటే, ఏమైనా మంచి మంచి ప్లేస్లు ఉంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా కవర్ చేస్తాను. ఇంకా నేను మీకు చెప్పా కదా లాస్ట్ వ్లాగ్లో నేను చెప్పాను ఇక్కడ రీసెంట్గా Go karting కట్టారని చెప్పేసి. ఆ Go karting ఆల్మోస్ట్ అయిపోయింది, ఓపెనింగ్ కూడా అయ్యింది. సో నేనైతే వెళ్ళి ఖచ్చితంగా ఒక వ్లాగ్ చేద్దాం అనుకుంటున్నాను. సో దానికి మీ సపోర్ట్ ఉంటే ఖచ్చితంగా అలాంటి వ్లాగ్స్ చాలా చేయగలను కదా. సో ఈ వీడియోకి మీరు మంచి వ్యూస్ ఇచ్చారంటే ఖచ్చితంగా నేను Go karting వీడియో చేస్తాను. అండ్ ఇంకా అనకాపల్లి వీడియోస్ కూడా, తర్వాత గాజువాక వీడియోస్ కూడా చేస్తాను. నాకు కుదరక వీడియోస్ చేయట్లేదు అనమాట. ఎందుకంటే లెఫ్ట్ సైడ్లో మనకి Go karting ఉంది, కొత్తగా కన్స్ట్రక్షన్ చేశారు. ప్రజెంట్ అయితే మనం ఓపెన్ చేసినట్టు కనిపించట్లేదు, కానీ ఓపెన్ అయితే అయిపోయిందంట. ఎందుకని వెళ్ళింది ఈవినింగ్, ఆ టైంలో క్లోజింగ్లో ఉన్నట్టుంది.
సో ఇక మనం ముందుకు వెళ్ళి యూటర్న్ తీసుకుని మళ్ళీ వెనక్కి వద్దాం. వెనక్కి వచ్చామంటే మీకు క్లియర్గా అర్థమవుతుంది ఎలా అంటే మనకి ఆ ఫ్లైఓవర్ మీద ఎలా వెళ్ళాలని చెప్పేసి. సో నేనైతే యూటర్న్ తీసుకుని ముందుకు వచ్చాను. కరెక్ట్గా tallavalasa బ్రిడ్జ్ మీద నుంచి ముందుకు వెళ్తాను అనమాట. ఇక్కడ నుంచి మనం అలా ముందుకు వెళ్తే మనకి ఆనందపురం వెళ్ళే రూట్ ఉంటుంది, తర్వాత విశాఖపట్నంలో రూట్ ఉంటుంది. కానీ ఫ్యూచర్లో అది మారే అవకాశం అని చెప్పేసి మీకు చెప్తున్నాను. ఎలా అంటే మనం లెఫ్ట్కి వెళ్ళామంటే ఆనందపురం వెళ్ళి ఆనందపురం నుంచి పెందుర్తి వెళ్తాం. కానీ ఈ హైవే అవ్వటం వల్ల మనం స్ట్రైట్గా వెళ్తే పెందుర్తి వెళ్ళిపోవచ్చు, పెందుర్తి నుంచి అనకాపల్లి వెళ్ళిపోవచ్చు, ఇంకా విశాఖపట్నం వెళ్ళొచ్చు. కానీ ఆనందపురం ఊర్లోకి మాత్రం వెళ్ళం. ఆనందపురం ఊర్లోకి వెళ్ళాలంటే మనం లెఫ్ట్ సైడ్ డైవర్షన్ తీసుకోవాలన్నమాట. ఆ వే కూడా మీకు నేను చూపిస్తాను. సో ఈ హైవేలో వెళ్తున్నప్పుడు మాత్రం చాలా మంచి ఫీల్ ఉంటుంది, ఇంకా కంఫర్ట్ కూడా చాలా బాగుంటుంది. స్పీడ్ వచ్చేసి ఒక ఎయిటీ వెళ్తే చాలు, అంతకుమించి వెళ్తే మాత్రం కొంచెం ప్రాబ్లమే, ఎందుకంటే ఇది ఎక్స్ప్రెస్ హైవే కదా. ఇంకా ఏంటంటే చూస్తారుగా వర్క్ అవుతుంది. సో దానివల్ల ప్రొక్లైనర్స్ అవి రోడ్డు మీద ఉంటాయి, ఏమాత్రం స్పీడ్ కంట్రోల్ లేకపోతే యాక్సిడెంట్ అయ్యే ఛాన్స్ ఉంటాయి. సో మీరు కొంచెం స్లోగా వెళ్ళడం చాలా మంచిది. తర్వాత మీకు చెప్పే కదా డైవర్షన్ తీసుకోవాలని చెప్పేసి టువర్డ్స్ ఆనందపురం వెళ్ళాలంటే యాక్చువల్లీ ఇంతకుముందు ఇటు ఈ లెఫ్ట్ సైడ్లో మనకి డైవర్షన్ ఉండేది, ఇప్పుడే డైవర్షన్ క్లోజ్ చేశారు. ముందు ఇంకో డైవర్షన్ వదిలారు. సో ముందు లెఫ్ట్ సైడ్ చూసారా ఆ వ్యాన్ తిరుగుతుంది చూసారా, అలా వెళ్ళామంటే మనం ఆనందపురం ఊర్లోకి వెళ్తాం, అలా పెందుర్తి కూడా వెళ్తాం. ఇంతకుముందు అలా ఉండేది. సో అలా వ్యాన్ వెళ్తుంది కదా, ఆ వేలో వెళ్తాం మనం ఆనందపురం, ఆనందపురం నుంచి పెందుర్తి వెళ్తాం ఇప్పుడైతే. కానీ ఫ్యూచర్లో మాత్రం ఓన్లీ ఆనందపురం వెళ్ళాలంటే అలా వెళ్తాం, లేదంటే మనం పెందుర్తి అనకాపల్లి వెళ్ళాలంటే హైవేలో అలా కంటిన్యూ అయితే మాత్రం డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. మీకు ఆ వే కూడా క్లియర్గా చూపిస్తాను. ఇంకా మనం ముందు గమనించినట్లయితే మనకి బోర్డు కూడా ఉంది. ఆ బోర్డులో ఏముందంటే మనకి పెందుర్తి వెళ్ళాలంటే లెఫ్ట్కి వెళ్ళాలి, అనకాపల్లి వెళ్ళాలంటే లెఫ్ట్కి వెళ్ళాలి. Pendurthi twenty one kilometres, Anakapalli forty eight kilometres. మనం స్ట్రైట్గా వెళ్తే విశాఖపట్నం వెళ్తాం. సో చూసారు కదా వే ఎలా ఉంది. అక్కడ కొంచెం ట్రాఫిక్ జామ్లా ఉంది, ఎందుకంటే కన్స్ట్రక్షన్ అవుతుంది ఇంకా, అంటే ఫ్లైఓవర్ అయితే అయిపోయింది కానీ మనకి డైవర్షన్లు క్రియేట్ చేస్తున్నారు, దానివల్ల మనకి కొంచెం ట్రాఫిక్ జామ్ ఉందన్నమాట. మీకు ఆల్మోస్ట్ చూపిస్తాను, కానీ వెహికల్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి మ్యాక్సిమం వీడియో అయితే ట్రిమ్ అవుతుంది. మనం లెఫ్ట్ తీసుకున్నాం అంటే డైరెక్ట్గా విశాఖపట్నం వెళ్ళే రూట్లోకి వెళ్ళొచ్చు, అదే స్ట్రైట్గా వెళ్ళినా వెళ్ళొచ్చు ప్రజెంట్ అయితే. కానీ ఫ్యూచర్ ఇలా ఉండదు, ఎందుకంటే ఎక్స్ప్రెస్ హైవే డైరెక్ట్గా మనకి ఆనందపురం వైపు కనెక్ట్ అవుతుంది అనమాట. తర్వాత ఇంకొంచెం మనం ముందుకు వెళ్ళాం అనుకోండి మనకి కనబడుతుంది క్లియర్గా. ఎలా అంటే అక్కడ హైవే క్లోజ్ అయ్యేటట్టు మీకు చూపించే కింద అలాగే ఛాన్స్ ఉందన్నమాట. సో ఇప్పుడైతే వెహికల్స్ అలా వస్తున్నాయి, కానీ ఇలా అయితే ఫ్యూచర్లో రావు, ఎందుకంటే డైవర్షన్ డైవర్షన్స్ ఉంటాయి, తర్వాత మొత్తం రూట్ మ్యాప్ మొత్తం మారుతుంది. సో ఇక్కడ నుంచి మనం రైట్ తీసుకుంటే ఆనందపురం వెళ్ళిపోవచ్చు, సారీ ఆనందపురం కాదు అనకాపల్లి వెళ్ళిపోవచ్చు, లేదా పెందుర్తి వెళ్ళిపోవచ్చు. కానీ ప్రజెంట్ అయితే మాత్రం డైవర్షన్ ఉంది ఇక్కడ, ఎందుకంటే ఆ ఫ్లైఓవర్ కంప్లీట్గా కన్స్ట్రక్షన్ అవ్వలేదు. సో అందువల్ల మనకైతే మరి ఈ డైవర్షన్ ఉంది. చూస్తారు కదా, ఇక్కడ నుంచి మనం చూసుకుంటే చాలా వెహికల్స్ ఉన్నాయి, ఎందుకంటే మరి ట్రాఫిక్ జామ్ వల్ల.
సో ఇక్కడ మనమైతే వీడియో కట్ అయింది, ఎందుకంటే అక్కడ చాలా ఎక్కువ వెహికల్స్ ఉన్నాయి, అందుకని చెప్పి కట్ చేశాను. సో మనం వచ్చినప్పుడు చూసాం వెహికల్స్ ఎలా వెళ్తున్నాయి, అక్కడ ట్రాఫిక్ కూడా ఎలా ఉందో. సో మనమైతే ఫ్లైఓవర్ దాటి వచ్చాం. ఆ రైట్ సైడ్లో కనబడుతుంది కదా, అదే ఫ్లైఓవర్. నేను కిందకి వెళ్ళి కూడా మీకు ఫ్లైఓవర్ చూపిస్తాను. చూపించిన తర్వాత మీకే కొంచెం క్లియర్గా అర్థమవుతుంది అండ్ ఎలా వెళ్తే బాగుంటుందో మీకే తెలుస్తుంది. ఆ రైట్ సైడ్లో మనకు రూట్ని చూసారా, హైవే. ఫ్యూచర్లో ఆ హైవే అయితే ఉండకపోవచ్చు. మళ్ళీ ఇంకా మనకి ఇక్కడ స్పీడ్ లిమిట్ వచ్చేసి సెవెంటీ కిలోమీటర్స్. మీరు సెవెంటీ మాత్రం దాటి మాత్రం వెళ్ళకండి, ఎందుకంటే ఇక్కడ లెఫ్ట్ నుంచి వచ్చే వెహికల్స్ వస్తుంటే ఒకవేళ మీరు మాత్రం ఏ వెహికల్ ఓవర్టేక్ చేసినా లేదా స్పీడ్గా వెళ్ళినా కూడా యాక్సిడెంట్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయి. సో జాగ్రత్తగా వెళ్ళడం చాలా మంచిది. తర్వాత ఇక్కడ నుంచి మనం డిస్టెన్స్ చూసుకుంటే Visakhapatnam వచ్చేసి twenty kilometres, Rajahmundry two thirty kilometres, Vijayawada four seventeen and Chennai వచ్చేసి eight thirty six kilometres. So Chennai వెళ్తే మాత్రం లాంగ్ డ్రైవ్ చాలా బాగుంటుంది. తర్వాత మీకు కొత్త వ్యూ చూపిస్తాను చూడండి. మనం వెహికల్ మీద వెళ్తున్నప్పుడు లెఫ్ట్ చూస్తే ఈ విధంగా మనకి కనబడుతుంది కదా, అంటే మనం ముందుకు వెళ్తున్నట్టు లేదా మన ఆ ప్లేస్ నుండి అక్కడుండే మళ్ళీ వెనక్కి వెళ్తున్నట్టు ఉంటుంది. ఈ వ్యూ అయితే చాలా బాగుంటుంది. అది ట్రైన్లో వెళ్తే మాత్రం ఇంకా బాగుంటుంది, ఎందుకంటే ట్రైన్లో కూర్చుంటే మన పక్కన వెనక్కి వెళ్తున్నట్టు మనకు అనిపిస్తుంది అనమాట. అదొక ఇల్యూషన్. ఆ ఇల్యూషన్ అయితే మాత్రం చాలా బాగుంటుంది, ఎందుకంటే ఆ వ్యూ తర్వాత చెట్లు వెనక్కి వెళ్తుంటే చాలా అంటే చాలా అందంగా ఉంటుంది. సో ఇక్కడ నుంచి నేను యూటర్న్ తీసుకున్నాను. యూటర్న్ తీసుకున్న తర్వాత మీకైతే ఇప్పుడు ఫ్యూచర్లో డైవర్షన్ ఉందని చెప్పేసి కదా, ఆ డైవర్షన్ ఎలా ఉంటుందో చూపిస్తాను అనమాట. మనం యూటర్న్ తీసుకున్నాం కదా, యూటర్న్ తీసుకున్న దగ్గర నుంచి వేములవలస గ్రామ పంచాయతీ స్టార్ట్ అవుతుంది. ఇంకా అక్కడ నుంచి మనం లెఫ్ట్కి వెళ్తే భీమునిపట్నం వెళ్తాం. ఆ బ్లాగ్ కూడా ఉంటుంది, ఆ బ్లాగ్ చాలా బాగుంటుంది, కుదిరితే చూడండి. ఇక్కడ నుంచి చూసారు కదా అనకాపల్లి నలభై ఎనిమిది కిలోమీటర్స్. సో కొంచెం మనం ముందుకు వెళ్తే మనకి లెఫ్ట్కు రూట్ ఉంటుంది. ఇందాక చూసాం కదా, ఈ రూట్ అయితే మాత్రం మనకి లెఫ్ట్లో ఉండేది ట్రక్ బే అనమాట. అక్కడ ట్రక్స్ అవి పార్క్ చేసుకోవడానికి ఉంటుంది. సో మనం కొంచెం ముందుకు వెళ్తే మనకి మాత్రం లెఫ్ట్కు రూట్ ఉంటుంది. ఆ లెఫ్ట్కి మనం వెళ్దాబోతున్నాం. ఇప్పుడు వెళ్ళి మీకు అక్కడ నుంచి చూపిస్తా క్లియర్గా ఎలా వెళ్ళాలంటే మనం ఫ్యూచర్లో ఎలా వెళ్ళ దగ్గరికి వెళ్తామని చెప్పేసి. సో లెఫ్ట్ తీసుకున్నాను. మనం స్ట్రైట్గా వెళ్ళామంటే శ్రీకాకుళం వెళ్తాం. అదే ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకున్నాం అనుకోండి పెందుర్తి వెళ్తాం, పెందుర్తి అనకాపల్లి వెళ్తాం, ఆ హైవేలో కలుస్తాం అనమాట. సో ఇక్కడ నుంచి నేను లెఫ్ట్ తీసుకొని ఇలా ముందుకు వెళ్తున్నాను, ఎందుకంటే ఇంతకుముందు ఈ రూట్ చూపించలే మీకు. ఇది రీసెంట్గా ఈ రూట్ అయితే ఓపెన్ చేశారు, కన్స్ట్రక్షన్ కూడా రీసెంట్గానే అయింది. సో అందుకే మీకు ఈ రూట్ ఇప్పుడు చూపిస్తున్నాను అనమాట. అయితే మనకి ముందు చూసుకుంటే చూసారా వెహికల్స్ వెళ్తున్నాయి. యాక్చువల్ అక్కడ సర్కిల్ ఉంది, సర్క్యులర్ అంటే రోటరీ ట్రాఫిక్ పెట్టారు అక్కడ. సో దానివల్ల ఏంటంటే ట్రాఫిక్ సిగ్నల్స్ లేకుండా వెహికల్స్ అయితే ఈజీగా సిగ్నల్స్ని క్రాస్ చేస్తాయి అనమాట. సో దానివల్ల రోటరీ పెట్టారు. మనకి ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకొని చెప్పా కదా డైరెక్ట్గా శ్రీకాకుళం వెళ్ళడానికి, లెఫ్ట్ తీసుకొని ఆ సర్కిల్ నుంచి రౌండ్ అబౌట్ తీసుకొని సెకండ్ లెఫ్ట్ తీసుకుంటే మనం డైరెక్ట్ శ్రీకాకుళం వెళ్తాం. అదే థర్డ్ లెఫ్ట్ తీసుకుంటే ఆనందపురం ఊర్లోకి వెళ్తాం. అదే ఫస్ట్ లెఫ్ట్ తీసుకుంటే మనం పెందుర్తి వెళ్తాం. కానీ పెందుర్తి వెళ్ళడానికి నేను చూపించి నేను వచ్చా కదా రూట్, ఆ రూట్ బెటర్, ఆ ముందుకెళ్ళి ఫస్ట్ లెఫ్ట్ తీసుకునే బదులు.
సో చూసే కదా, హెవీ వెహికల్స్ అన్ని కింద నుంచి వెళ్తున్నాయి. ఒకవేళ ఫ్యూచర్లో కానీ ఆ హైవే అయిపోతే హెవీ వెహికల్స్ కింద నుంచి వెళ్ళవు, పైనుంచి వెళ్తాయి. సో అప్పుడు కింద ట్రాఫిక్ తగ్గుతుంది, హెవీ వెహికల్స్ అన్ని పైనుంచే వెళ్తాయి. సో దానివల్ల యాక్సిడెంట్ అయ్యే ఛాన్సెస్ తక్కువ ఉంటాయి, తర్వాత ట్రాఫిక్ జామ్స్ కూడా తక్కువ ఉంటాయి అన్నమాట. అందుకని చెప్పేసి మనకి ఇక్కడ నుంచి డైవర్షన్ ఇలా ఇచ్చారు. అదే పైనుంచి పెట్టారంటే డైవర్షన్ కొంచెం ఇబ్బంది అవుతుంది, తర్వాత డిఫరెంట్గా ఫ్లైఓవర్ ప్లాన్ చేయాల్సి ఉండేది. అలా ప్లాన్ చేయకుండా నార్మల్ ప్లాన్ చేయడం వల్ల మనకైతే ఈ విధంగా డైవర్షన్స్ వచ్చాయి. అదే కొంచెం డిఫరెంట్గా ప్లాన్ చేసి ఉంటే మాత్రం అక్కడ డైవర్షన్స్ లేకుండా ఇలానే వెళ్ళేటట్టు ఉండేది అండ్ కొత్తగా ఉండేది ఫ్లైఓవర్ కూడా. ఆ డిజైన్ నేను చేసి మీకు తొందరలోనే ఒక వ్లాగ్ చేస్తాను, అంటే ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. సో ఇది ఆనందపురం ఫ్లైఓవర్ వచ్చేసి కన్స్ట్రక్షన్ అయితే అయింది, కానీ కొంచెం కొంచెం వర్క్స్ అయితే ఉన్నాయి, అవి కూడా కంప్లీట్ అయితే కంప్లీట్ అయిపోతుంది. సో thank you friends. ఈ వ్లాగ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you friends, thank you for your valuable support. ఇలానే సపోర్ట్ చేస్తుంటారని కోరుకుంటున్నాను.